Medak జిల్లా రామాయంపేట మండల వ్యాప్తంగా గత మూడు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వాగులు, వంకలు, చెరువులు అలుగులతో మతడ్లు దుంకుతూ గంగమ్మ పరవళ్లు తొక్కుతుంది. చల్మెడ గ్రామ శివారులో గల సోమ చెరువు, బస్వాపూర్ చెరువు, అక్కన్నపేట కొత్త చెరువు, పోతుల చెరువు, ఎక్కల్దేవ్ చెరువు, చింతలొద్ది, గుండన వాగు ద్వారా ఝాన్సీలింగాపూర్ పెద్ద చెరువులోకి భారీగా వరదలు పో పోటెత్తడంతో పెద్ద చెరువు పరవళ్లు తొక్కుతూ భారీ జలాలతో నీటి వరద ప్రవహిస్తుంది. మత్స్యశాఖ మెదక్ జిల్లా అధ్యక్షుడు మాజీ సర్పంచ్ మానేగాళ్ల రామకృష్ణయ్య, మాజీ ఉప సర్పంచ్ సుధాకర్ రెడ్డి, సల్మాన్, మాజీ ఆయకట్ట చైర్మన్ పోచయ్య, ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షుడు కల్వాల కృష్ణయ్య, సంఘ సభ్యులు బాబు, కోర్ల సంతోష్, కల్వాల రాజు, కోర్ల అంజయ్య, గ్రామస్తులు గంగమ్మకు దండం పెట్టి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. T S G news, Ramayampet.
అది మెదక్ జిల్లా రామాయంపేట మండల్ ఝాన్సీలింగాపురం మాజీ సర్పంచ్ని, ఏ, సంఘం మత్స్యశాఖ గ్రా గ్రామాధ్యక్షుడిని. ఈ తర్వాత మా పెద్ద చెరువు నిండింది, ఝాన్సీలింగాపురం పెద్ద చెరువు నిండింది. ఈ చెల్రకు బసపురము ఎర్రగట్టు మీదకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. అటుకెళ్ళి ఆనకట్ట బసపురపోలు జీరకపోయినా మాకు తగిన నీళ్ళు రాకటకు మా చెరువు తొందరగా నిండు నిండేది, అలుగు దుంకుతుంది. ఇక్కడికి వెళ్ళి ఎక్కలదో బండ కాడికి వెళ్ళి కూడా వస్తాయి. మైస చెల్లర కూడా కాలువ జీరకపోయినరు. అట్లయినా పక్కల నీళ్ళు వచ్చి మా చెల్లరకు ముందు వస్తుంది. మాకు చెరువు అలుగు అమరతంగా ఉన్నది. ఆ, గవర్నమెంటు దయచేసి చర్య తీసుకొని మాకు ఆనకట్ట గట్టిగా చేయాలని నేను కోరుతున్నాను.
మెదక్ జిల్లా రామాయంపేట మండలం మండలంలోని ఝాన్సీలింగాపూర్ విలేజ్కి సంబంధించినటువంటి ఇది ఒక పెద్ద చెరువు. నా పేరు సుధాకర్ రెడ్డి, నేను ఉప సర్పంచ్ని. అయితే ఈ యొక్క చెరువుకు గత నాలుగు వందల సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది. ఈ చరిత్రతో ఈ ఊళ్ళో ఉన్నటువంటి మూడు వేల ఎకరాలు ఒకసారి నిండితే యాసంగి వానాకాలం రెండు పంటలు పండడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల కుటుంబాలు ఈ యొక్క చెరువుతో వ్యవసాయం చేసుకుంటూ జీవ జీవించడం జరుగుతూ ఉంది. కాబట్టి గత మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ యొక్క చెరువు అకాల వర్ష వర్షాలకు చెరువు నిండి అలుగుపోతున్న క్రమంలో ఆ పాత అలుగులైనటువంటి అలుగులు ఆ యొక్క రౌతు కట్కాలు కూలిపోయి కొట్టుకపోయి ఈ యొక్క ఉన్న చిల్లరకెళ్ళి నీళ్ళు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అలుగులను పునర్నిర్మాణం కోసం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ చొరవ తీసుకొని ఈ అలుగులు కట్టిస్తే ఈ ఊరు మీద ఆధారపడ్డటువంటి ఆరు వందల యాభై కుటుంబాలు మీ అందరికీ కృతజ్ఞతతో ఉంటామని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
మెదక్ జిల్లా రామాయంపేట మండలం జాంసిలింగాపూర్ గ్రామ నివాసినైన నేను మాజీ ఉప సర్పంచ్, నా పేరు బండమి సాల్మన్. అయితే మా యొక్క గ్రామానికి ఈ యొక్క పెద్ద చెరువు ఉండడము ప్రజల అదృష్టం ఇది. మరి అకాల వర్షంతో మరి చెరువు నిండింది, ప్రజలు కూడా సంతోషము వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి చెరువు బాధ్యతను కాపాడుకునేది కూడా ప్రజల మీద ఉంది, పాలకుల మీద ఉంది. కనుక మరి ఇక్కడ అలుగులు కొంచెము అవి రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ప్రజలు కూడా ఈ నీళ్ళు పోకుండా ఆపుకొనగలిగితే రేపు ప్రజలకు సేఫ్గా ఉంటుంది. కాబట్టి మరి ఎమ్మెల్యే ఫండ్స్ అయినా ఎంఏ ఎంపీ ఫండ్స్ అయినా మాకు ఇచ్చి ఇక రాళ్ళ ఈ అలుగును తీసేసి సీసీ వేసి దాన్ని నిర్మాణం చేసుకుంటే ప్రజలు దాని మీద సంతోషం వ్యక్తం చేస్తారు. గతంలో కూడా ఆ అలుగు కూలడంతో ప్రజల సహకారంతో దాన్ని మేము కట్ట వేసుకోవడం జరిగింది. ఇప్పుడైతే ఏమీ ప్రమాదం లేదు కనుక దీన్ని గమనించిన అధికారులు తక్షణమే దానికి మరి సహాయం చేసి దానికి ఫండ్స్ను రేజ్ చేస్తే మరి దాన్ని శాంక్షన్ మేము తీసుకొని వచ్చి మా మాజీ అయితే.